గత రెండు మూడు రోజులుగా మీడియాలో, అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ కేరళలో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలపైన పెద్ద ఎత్తున సమాచారం వస్తుంది. బట్ ఆ సమాచారంలో మనకి ప్రధానంగా కనపడుతున్న సమాచారం ఏంటి అని అంటే, కేరళ రాజధాని తిరువనంతపురం కార్పొరేషన్ని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవటం. నలభై ఐదు సంవత్సరాలుగా ఈ కార్పొరేషను లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ వామపక్షాల ఆధీనంలోనే ఉన్నది. మొట్టమొదటిసారి ఈ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఈ మొత్తం కార్పొరేషన్లో నూట ఒక్క డివిజన్స్ ఉంటే ఆ నూట ఒక్క డివిజన్స్లో భారతీయ జనతా పార్టీ యాభై డివిజన్లలో విజయం సాధించింది. ఎల్డిఎఫ్ ఇరవై తొమ్మిది డివిజన్లలో విజయం సాధించింది. కాంగ్రెస్ నేతృత్వంలోని యూడిఎఫ్ పంతొమ్మిది చోట్ల విజయం సాధించింది. ఒక ఇద్దరు ఇండిపెండెంట్లు గెలిచారు. సరే, మెజారిటీకి కావాల్సినటువంటిది యాభై యాభై ఒకటి యాభై రెండు స్థానాలు గెలిస్తే వచ్చేస్తుంది. ఇండిపెండెంట్లు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇస్తే అక్కడ వాళ్ళు కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటారు. అయితే నలభై ఏళ్ళుగా ఎల్డిఎఫ్ ఆధీనంలో ఉన్నటువంటి దాన్ని భారతీయ జనతా పార్టీ గెలుచుకోవటం. మొత్తము స్థానిక సంస్థల ఎన్నికల అంతా కూడా ఈ ఒక్క తిరువనంతపురం మేయర్, తిరువనంతపురం కార్పొరేషన్ ఎన్నికల ఫలితాల చుట్టే తిప్పుతున్నారు. మొత్తం అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ అసలు మొత్తం భారతీయ జనతా పార్టీ కేరళని గెలిచేసినట్టుగానే మాట్లాడుతున్నారు. కానీ వాస్తవంగా జరిగింది, వాస్తవంగా కేరళలో జరిగినటువంటి ఫలితాలు, స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు ఏంటి అని అంటే, మొత్తం కేరళలో ఆరు కార్పొరేషన్స్ ఉంటే ఆరు కార్పొరేషన్స్లలో నాలుగు కార్పొరేషన్స్ యూడిఎఫ్ గెలిచింది, United Democratic Front Congress party గెలిచింది. ఒక్క కార్పొరేషన్ని ఎల్డిఎఫ్ గెలిచింది, ఒక్క కార్పొరేషన్ని భారతీయ జనతా పార్టీ గెలిచింది. కానీ మొత్తం స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీ గెలిచినట్టుగా తిరువనంతపురం ఫలితమే మొత్తం అసలు ప్రజాభిప్రాయంగా మార్చేసి అటు మీడియాలో చూపిస్తున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అసలు మొత్తం ఈ స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలను ఒక్కసారి కనుక మనం కేరళలో జరిగిన ఫలితాలు కనుక మనం చూస్తే వాస్తవంగా ఒక ఒక్కటైతే ఒప్పుకోవాలి మనం. ఏం ఒప్పుకోవాలి అని అంటే, భారతీయ జనతా పార్టీ కేరళలో తన స్థాయిని, ఓటింగ్ పర్సంటేజ్ని పెంచుకుంటున్నట్టుగా మనకి కనపడుతుంది. దాంట్లో సందేహం లేదు. భారతీయ జనతా పార్టీ కేరళలో పుంజుకుంటుంది. మీకు సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీ ఒక కర్ణాటకలో అధికారంలోకి వచ్చింది తప్ప మిగతా ఏ రాష్ట్రంలో కూడా అధికారంలోకి రాలేకపోయింది. భాగస్వామ్య పక్షాలు కానీ మిగిలిపోయింది అనే విషయాన్ని మనకు గమనించాలి. కానీ కేరళలో అటు తమిళనాడులో కూడా భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుంది. ఎందుకంటే గత మూడు పర్యాయాలుగా కేంద్రంలో అధికారంలో ఉండటం, పదకొండు సంవత్సరాలుగా మోడీ ప్రధానమంత్రిగా ఉండటంతో కొంత భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో పుంజుకుంటున్నట్లుగా మనకు కనపడుతుంది. కేరళలో కూడా పుంజుకుంటుంది. ఒక్క స్థానం కూడా గెలవనటువంటి దగ్గర రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో త్రిచూర్ను లోక్సభ స్థానం నుంచి సినిమా నటుడు, సినిమా హీరో సురేష్ గోపి గెలిచారు. సురేష్ గోపి ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లో మంత్రిగా పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ వాస్తవమైన విషయం ఇంకొకటి కూడా గమనించాలా, భారతీయ జనతా పార్టీ ఇరవై లోక్సభ స్థానాలు ఉంటే కేరళలో భారతీయ జనతా పార్టీ ఒకే ఒక్క లోక్సభ స్థానాన్ని గెలిచింది రెండు వేల ఇరవై నాలుగులో. అది సురేష్ గోపి గెలిచారు, త్రిచూర్లో గెలిచారు. కానీ త్రిచూర్ మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ గెలవలేదు. త్రిచూర్ మున్సిపాలిటీని పది సంవత్సరాల తర్వాత యూడిఎఫ్ గెలుచుకుంది. ముప్పై మూడు కార్పొరేషన్ డివి ముప్పై మూడు మున్సిపాలిటీ డివిజన్స్ని అక్కడ యూడిఎఫ్ గెలిచింది. భారతీయ జనతా పార్టీ గెలుచుకోలేకపోయింది. మున్సిపాలిటీలలో కేవలం రెండే రెండు మున్సిపాలిటీలను, పాల్కడ్ మున్సిపాలిటీని భారతీయ జనతా పార్టీ గత మూడు పర్యాలుగా గెలుస్తుంది, ఈసారి కూడా గెలిచింది. మరొక మున్సిపాలిటీని గెలిచింది. ఒక్క కార్పొరేషన్ గెలిచింది, ఒక్క రెండు మున్సిపాలిటీలు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఒక ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు మాత్రమే గెలవగలిగింది. కానీ మొత్తము కేరళ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, కేరళలో స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిచినట్టుగానే మీడియాలో మనకి కనపడుతుంది. అది తిరువనంతపురం. తిరువనంతపురంలో భారతీయ జనతా పార్టీ గెలవటానికి భారతీయ జనతా పార్టీ ఎంత కారణమో, భారతీయ జనతా పార్టీకి రహస్య స్నేహితులు సహకరించింది కూడా అంతే కారణం. తిరువనంతపురం ఎంపీగా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాదు, రెండు వేల పద్నాలుగులోను, రెండు వేల పంతొమ్మిదిలోను, రెండు వేల ఇరవై నాలుగులోను వరుసగా మూడు పర్యాయాలు హ్యాట్రిక్ ఎంపీగా అక్కడ శశిధరూర్ గెలిచారు. కాంగ్రెస్ పార్టీ నుంచి శశిధరూర్ గెలిచారు. శశిధరూర్ ఇప్పుడు వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా మనకు కనపడుతూనే ఉంది కదా. ఇటీవల భారతదేశానికి పుతిన్ పర్యటన వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు పిలవలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శశిధరూర్ని పిలిచారు. శశిధరూర్ ఏంటంటే విదేశీ వ్యవహారాల కమిటీలలో మెంబర్గా ఉన్నాడు కాబట్టి అతన్ని పిలిచారని సమర్థించుకుంటున్నారు. కానీ శశిధరూర్ని పిలిచారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే శశిధరూర్ భారతీయ జనతా పార్టీకి ఒక రహస్య స్నేహితుడిగా మారిపోయారు అనేటటువంటి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో తిరువనంతపురంలో భారతీయ జనతా పార్టీ గెలవటానికి శశిధరూర్ ఆశీస్సులు కూడా ఉన్నాయనేటటువంటి వార్తలు వస్తున్నాయి. అందుకే ఎన్నికలు అయిపోయిన తర్వాత తిరువనంతపురం కార్పొరేషన్ డివిజన్ని భారతీయ జనతా పార్టీ గెలుచుకున్న తర్వాత శుభాకాంక్షలు చెప్పారు శశిధరూర్. కాబట్టి అటు భారతీయ జనతా పార్టీ, ఇటు శశిధరూర్ రహస్య మిత్రత్వం, వీటన్నిటితో కలిపి అక్కడ తిరువనంతపురంలో గెలవగలిగింది అనేటటువంటి విషయాన్ని ఒక్క కార్పొరేషన్ ని మాత్రమే కైవసం చేసుకొని మొత్తము కేరళలో భారతీయ జనతా పార్టీ గెలిచేసింది అనేటటువంటి ఒక మీడియా ప్రొజెక్షను, లేకపోతే మీడియాలో వస్తున్నటువంటి వార్తలు ఎందుకో అంత మంచిగా అనిపించలేదు. అయితే ఒకసారి ఎలక్షన్ రిజల్ట్ చూద్దాం. అసలు స్థానిక సంస్థల్లో ఏ కేరళలో ఎవరు ఎట్లా గెలిచారనేది ఒకటి కనుక చూస్తే, గ్రామ పంచాయతీలు, జీపీలు, గ్రామ పంచాయతీల్లో ఐదు వందల ఐదు గ్రామ పంచాయతీలను యూడిఎఫ్ గెలిచింది, మూడు వందల నలభై గ్రామ పంచాయతీలను ఎల్డిఎఫ్ గెలిచింది, ఇరవై ఆరు గ్రామ పంచాయతీలను మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలిచింది, ఎన్డీఏ. తర్వాత బ్లాక్ పంచాయతీలు ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు బ్లాక్ పంచాయతీలు, మండల పంచాయతీలు ఉన్నట్టు బ్లాక్ పంచాయతీలు ఉంటాయి. నూట నలభై రెండు బ్లాక్ పంచాయతీల్లో డెబ్బై తొమ్మిది యూడిఎఫ్ఏ గెలిచింది, అరవై మూడు ఎల్డిఎఫ్ గెలిచింది. Bharatiya Janata party zero block పంచాయతీల్లో. డిస్ట్రిక్ట్ పంచాయతీలు అంటే మన దగ్గర జిల్లా పరిషత్తులు ఎట్లా ఉంటాయో అక్కడ డిస్ట్రిక్ట్ పంచాయతీలు ఉంటాయి. పద్నాలుగు డిస్ట్రిక్ట్ పంచాయతీలు ఉంటే ఏడు ఎల్డి యూడిఎఫ్ గెలిచింది, మరొక ఏడు ఎల్డిఎఫ్ గెలిచింది. Bharatiya Janata party N D A zero. Municipalities ఎనభై ఏడు మున్సిపాలిటీస్ ఉంటే యాభై నాలుగు యూడిఎఫ్ గెలిచింది, ఇరవై ఎనిమిది ఎల్డిఎఫ్ గెలిచింది, రెండు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఒకటి పాల్కడ్, పాల్కడ్ గత మూడు సార్లు భారతీయ జనతా పార్టీ గెలిచింది, దాంతోపాటు ఇంకోటి అదనంగా గెలిచింది. కార్పొరేషన్స్ ఆరు కార్పొరేషన్స్ మాత్రమే ఉంటాయి, నాలుగు యూడిఎఫ్ గెలిచింది, ఎల్డిఎఫ్ ఒకటి గెలిచింది, భారతీయ జనతా పార్టీ ఒక్కటి గెలిచింది, ఆ ఒక్కటి తిరువనంతపురం. ఇది రిజల్ట్. రిజల్ట్ ఇలా ఉంటే మొత్తం మీడియా ప్రొజెక్షన్ అంతా కూడా అటు ప్రింట్ మీడియా దగ్గర నుంచి, ఎలక్ట్రానిక్ మీడియా దగ్గర నుంచి, డిజిటల్ మీడియా దగ్గర నుంచి, సోషల్ మీడియా దగ్గర వరకు, మరి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ యాక్టివిస్టులు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అంతా కూడా కేరళలో మొత్తము భారతీయ జనతా పార్టీ గెలిచినట్లుగా ప్రొజెక్షన్స్ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ గెలిచింది ఒకే ఒక్క కార్పొరేషను, రెండే రెండు మున్సిపాలిటీలు, ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు మాత్రమే. బ్లాక్ పంచాయతీలు నిల్, డిస్ట్రిక్ట్ పంచాయతీలు నిల్, మున్సిపాలిటీస్లో రెండు మాత్రమే గెలిచారు, కార్పొరేషన్ ఒక్కటి మాత్రమే గెలిచారు. ఇగో రిజల్ట్స్ ఇలా ఉంటే ప్రొజెక్షన్స్ ఎలా ఉంటాయి అనేది. అందుకే దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అంశాలు కూడా ప్రజల ముందు వాస్తవాలు రావట్లే. అది అది Congress party weakness. Congress party చాలా వీక్గా ఉండటం, కాంగ్రెస్ పార్టీ తన విజయాలను కూడా చెప్పుకోలేకపోవటం, కాంగ్రెస్ వ్యూహకర్తలు అట్టర్ ఫ్లాప్ అవటం, భారతీయ జనతా పార్టీ ఏది చెప్పినా నడిచిపోతుంది అనేటటువంటి ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది దేశంలో. అందుకని ఇప్పుడు మీరు ఇండిగో సమస్య కూడా that's a big failure of the Modi government. కానీ ఎక్కడ మీకు మీకు ప్రజల్లోకి మోడీ ఫెయిల్యూర్గా రాలేదు. మోడీ ఫెయిల్యూర్గా ప్రొజెక్ట్ చేయడంలో కాంగ్రెస్ కూడా వైఫల్యం చెందింది. అందుకని మోడీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను ప్రజల ముందు పెట్టడంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం కాబట్టే మోడీ అప్రతిహత విజయాలు సాధిస్తున్నారు దేశంలో. ఇవాళ చూడండి, కేరళలో భారతీయ జనతా పార్టీ సాధించింది ఏమీ లేదు. అక్కడ ఏమీ లేకపోయినప్పుడు కూడా ఒక ప్రొజెక్షన్, తిరువనంతపురం లాంటి అంటే క్యాపిటల్ సిటీ ఆఫ్ కేరళలో ఒక్క కార్పొరేషన్ గెలిచినంత మాత్రాన మొత్తం అయిపోయిందని. బట్ వాస్తవం ఏంటి అంటే కేరళలో ఆ పార్టీ ఓటింగ్ పెరుగుతుంది, ఆ పార్టీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఆ పార్టీకి కొంత ఆశావాదమైనటువంటి ఉన్నటువంటి వాటి వాస్తవం. కానీ ఫలితాల్లో అట్లా లేదు కదా.
జనరల్గా ఎక్కడైనా ఇంత ఇంత పెద్ద భారతీయ జనతా పార్టీ అంటే దేశంలో అతిపెద్ద పార్టీ, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. ఆ పార్టీకి ఆ మాత్రం స్టామినా ఉండటంలో ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ప్రొజెక్షన్ ఎలా పోతుంది అని అంటే ఒక్క కార్పొరేషన్ గెలిచినంతే మొత్తం కేరళలో విజయమంతా వాళ్ళ వైపుకు ఉన్నట్టుగానే మీడియా హౌసెస్ ప్రొజెక్ట్. ఎందుకంటే మీడియా హౌసెస్లోకి కార్పొరేట్ బిజినెస్లు జొరబడిపోయినాయి. అంబానీకి, అదానీకి ఎన్నెన్ని మీడియా హౌసులు మొత్తం కొనిపడేశారు. ఒక న్యూట్రల్ మీడియాస్ లేనే లేవు, న్యూట్రల్ మీడియా లేనే లేదు ఇండియాలో. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మీడియాలే. కొందరికి ఎక్కువ ఉన్నాయి, కొందరికి తక్కువగా ఉన్నాయి. వాళ్ళ వ్యూస్ని న్యూస్గా ప్రొజెక్ట్ చేసేసి దేశ ప్రజలకు వాస్తవాలు తెలవకుండా చేస్తున్నాయి అనేది ఇది ఒక ఆరోపణ కాదు, నిజాలే. వీటిని మనం ఆరోపణలుగా కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, నిజాలే. బట్ నిజాలు చెప్పేటటువంటి వాళ్ళపైన ట్రోలింగ్స్ మీద విపరీతమైనటువంటి దాడి అది బీజేపీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మిగతా ప్రాంతీయ పార్టీలు కూడా అంతే చేస్తున్నాయి. నిజాలు చెప్పేటటువంటి వాళ్ళపైన, నిజాలు మాట్లాడేటటువంటి వాళ్ళపైన విపరీతమైనటువంటి ట్రోల్ చేయటం వల్ల వాళ్ళు ఎందుకు ఇదంతా అని కొంతమంది ఉంటారు, స్టేక్ హోల్డర్స్, కొంతమంది నిజాయితీ పరులు, కొంతమంది నాన్ కాంట్రవర్షియల్ పీపుల్ ఉంటారు. వాళ్ళందరూ వెనకకు వెళ్ళిపోతున్నారు. అంటే ఆ సోషల్ మీడియాలో లేకపోతే ఆ ప్లాట్ఫామ్స్లో వాళ్ళని ట్రోల్ చేసే విధానం, వాళ్ళు తిట్టే తిట్టు, పిల్తీ లాంగ్వేజ్, అబ్యూజ్డ్ లాంగ్వేజ్ తోటి వాళ్ళు వెనకకు పోతే ఏం జరుగుతుంది? అంతిమంగా ప్రజలకు వాస్తవాలు తెలవు, నిజాలు తెలవు. ఇవాళ నేను నేను అందుకే అసలు కేరళ పంచాయతీ లోకల్ బాడీ ఎన్నికలపైన అసలు ఏం జరిగింది అనేది మొత్తం నేను సెర్చ్ చేస్తే భారతీయ జనతా పార్టీ ఒక తిరువనంతపురం రెండు మున్సిపాలిటీలు, ఒక ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు తప్ప ఎక్కడ గెలిచింది లేదు. అయినప్పటికీ కూడా మొత్తం ప్రొజెక్షన్ అంతా కూడా భారతీయ జనతా పార్టీ అద్భుతమైన విజయం సాధించిందనే ప్రొజెక్షన్ వెళ్ళిపోయింది. అక్కడ కూడా వాస్తవంగా నూట తిరువనంతపురం కూడా నూట ఒక్క డివిజన్స్ ఉంటే మెజారిటీ రాలేదు. ఎల్డిఎఫ్, యూడిఎఫ్, నాన్ బీజేపీ కనుక చూస్తే నాన్ బీజేపీకి యాభై ఒక్కటి వచ్చేసినట్టుగా మనకు కనపడుతుంది, యాభై వేలకే వచ్చేసినట్టుగా కనపడుతుంది, తక్కువనే వచ్చినట్టు కదా. అట్లా అట్లా చూడు మనం ఆ ఆ డివిజన్స్. బట్ ఏ ఏదైనా అక్కడ గెలుపుని తక్కువ చేసి మాట్లాడటం కాదు, మనం గెలుపుని తక్కువ చేసి చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అటు విక్టరీని విక్టరీగానే చూడాలి, గెలుపుని గెలుపుగానే చూడాలి. నలభై ఐదు సంవత్సరాలు that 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 in the hands of L D F ఉంటే ఇప్పుడు బీజేపీ దాన్ని తీసుకోవటంలో ఖచ్చితంగా, కానీ అక్కడ గెలవటంలో జరిగిన ఫ్యాక్టర్స్ ఏంటది, గెలుపులో ఉన్న అనుకూలించినటువంటి అంశాలు ఏంటది అనేది. ఒకవేళ మోడీ ప్రభుత్వానికి, మోడీ విధానాలకు అనుకూలమైన తీర్పు అంటే కేరళ అంతా రావాలి. కనీసం ఆరు ఆరు కార్పొరేషన్స్ ఉంటే ఆరిట్లోనైనా గెలవాలి. అట్లా కాకుండా ఒకే ఒక్క కార్పొరేషన్లో అది తిరువనంతపురంలో గెలవటం. జనరల్గా తిరువనంతపురం లాంటి ఒక మెట్రోపాలిటన్ నగరాల్లో ఏముంటుందనంటే కొంత చదువుకున్నటువంటి వాళ్ళు, కొంత ఓ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ ఇప్పుడు దేశంలో మోడీ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నారు అనేటటువంటి అభిప్రాయంతో ఓటింగ్ వేసి ఉండొచ్చు. దాంతోపాటు శశి థరూర్ లాంటి వాళ్ళ యొక్క మద్దతు దొరకడంతో ఇంకొక పది పదిహేను డివిజన్లు అదనంగా భారతీయ జనతా పార్టీ అక్కడ గెలిచి ఉండొచ్చు. కానీ అంత మాత్రం చేత మొత్తం కేరళలో వాళ్ళే గెలిచిపోయినట్టుగా యాక్చువల్గా అసలు యూడిఎఫ్ మంచి విజయం సాధించింది. ఎందుకంటే ఎల్డిఎఫ్ స్థానిక ఎన్నికలు ఎప్పుడు కూడా ఏ అధికారంలో ఉన్న పార్టీకి కొంత అనుకూలమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. కానీ ఇక్కడ యూడిఎఫ్ అధికారంలో లేకపోయినప్పుడు కూడా వాళ్ళు అద్భుతమైనటువంటి విజయం సాధించారు. దాన్ని ప్రొజెక్ట్ చేసుకోవటంలో the great Rahul Gandhi ఎక్కడ ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఎక్కడ ప్రొజెక్ట్ చేస్తుంది? కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్తలు కేసీ వేణుగోపాల్ లాంటి వాళ్ళు, జయరాం రమేష్ లాంటి వాళ్ళు, అన్నిటికంటే ముఖ్యంగా మల్లికార్జున్ ఖర్గే లాంటి వాళ్ళు ఎక్కడున్నారు? అందుకే కాంగ్రెస్ పార్టీ ఒక దయనీయమైన స్థితిని చూస్తే నాకు నవ్వు వస్తుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీకి ఇసుమంతైనటువంటి కాంపిటీటర్గా కూడా మారలేకపోతుంది, కాంపీట్ చేయలేకపోతుంది. దాంతో బా Congress party weakness Bharatiya Janata party బలంగా మారిపోతుంది. భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా ఓడిపోయినా గెలిచినట్టుగా కూడా చూపించుకునేటటువంటిగా మహారాష్ట్రలో అద్భుతమైన విజయం సాధించారు, బీహార్లో కూడా అద్భుతమైనటువంటి విజయం సాధించారు. కానీ ఇక్కడ యూడిఎఫ్ గెలిచినప్పటికి కూడా ఆ ఆ గెలుపుని పబ్లిక్లోకి తీసుకుపోలేకపోతున్నాను. కాంగ్రెస్ పార్టీని చూస్తే నాకు చాలా బాధ అనిపిస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఇలాంటి మిస్టేక్స్ని రివ్యూ చేసుకుంటున్నట్టుగా, పునఃపరిశీలన చేసుకుంటున్నట్టుగా మనకు కనపడట్లేదు. వాళ్ళు ఓడిపోతున్నా గంభీరంగా కనపడటమే చాలా చాలా ఆలోచించవలసినటువంటి విషయంగా కనపడుతుంది. బహుశా భారతీయ జనతా పార్టీ నీకు ఓడించలేము అనేటటువంటి ఒక అభిప్రాయానికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం వచ్చి ఉండొచ్చేమని నేను అనుకుంటున్నాను. బట్ ఆ యాటిట్యూడ్ ఉన్నంతకాలం భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో నష్టం, రాజకీయంగా నష్టం ఏముండదు. ఇప్పుడు ఆల్రెడీ మూడు సార్లు గెలిచారు, ఇంకొక రెండు మూడు సార్లు గెలిచేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి కేరళలో జరిగినటువంటి వాస్తవం ఏంటి అని అంటే, గ్రామ పంచాయతీల్లో కానీ, బ్లాక్ పంచాయతీల్లో కానీ, మున్సిపాలిటీలలో కానీ, కార్పొరేషన్స్లో కానీ, లేకపోతే జిల్లా పంచాయతీల్లో కానీ భారతీయ జనతా పార్టీ గెలవలేదు. మొత్తంగా వాళ్ళు గెలిచింది ఒక్క కార్పొరేషను, రెండు మున్సిపాలిటీలు, ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు మాత్రమే గెలిచారు. మిగతా అన్ని చోట్ల యూడిఎఫ్ లీడ్ తీసుకున్నది. ఎల్డిఎఫ్ అధికారంలో ఉంది కాబట్టి కొంత వాళ్ళ బలాన్ని కూడా నిలబెట్టుకున్నట్టుగా కనపడింది. కానీ ఇది ఎల్డిఎఫ్ ఓటమి. ఎన్నికలు రెండు వేల ఇరవై ఆరులో జరగబోతున్నాయి శాసనసభ ఎన్నికల్లో. బట్ ఎల్డిఎఫ్ ఈ ఓటమి రేపటి శాసనసభ ఎన్నికలపై కూడా పడితే ఎల్డిఎఫ్ పదేళ్ల అంటే ఒక దశాబ్దపు పరిపాలనకు ముగింపు పలికేటటువంటి అవకాశం ఉంటుంది. బట్ యూడిఎఫ్కి మరొకసారి అవకాశం దొరికితే దొరుకుతూ ఉండొచ్చు అని అనే అభిప్రాయాలు ఈ ఎలక్షన్ చూస్తే కనపడుతున్నాయి. కానీ అన్ని ఎలక్షన్స్ లోకల్ బాడీ ఎలక్షన్స్ లెక్క ఉండవు. లోక్సభ ఎన్నికలకు ఒక విధమైన తీర్పు ఉంటుంది, శాసనసభ ఎన్నికలకు ఒక విధమైన తీర్పు ఉంటుంది, లోకల్ బాడీ ఎలక్షన్స్కు ఒక విధమైనటువంటి తీర్పు ఉంటుంది. కాబట్టి బట్ దీన్ని రేపటి ఎన్నికలలో ఇలా తీర్పు ఉంటుందని భావించలేం. కానీ బట్ ఈ ఈ ఇది ఆ పార్టీల స్థైర్యాన్ని పెంచుతుంది కాబట్టి ఖచ్చితంగా యూడిఎఫ్కి కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నట్టుగానే ఫలితాలు చూపెడుతున్నాయి. బట్ భారతీయ జనతా పార్టీ మీడియాలో వస్తున్న ఫోకస్ అంతగా కూడా వాళ్ళు గెలిచినటువంటి సందర్భం అయితే లేదు. చూద్దాం కేరళ శాసనసభ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేది. ఒకవేళ కేరళలో కనుక యూడిఎఫ్ గెలవకపోతే కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే రాబోతున్నటువంటి ఏ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో కూడా యూడిఎఫ్ గెలిచేటటువంటి అవకాశాలు లేవు. బహుశా అమిత్ షా కోరిక అయినటువంటి కాంగ్రెస్ ముక్త భారత్ సక్సెస్ అవుతుంది. ఏది ఎల్డిఎఫ్ యూడిఎఫ్ కనుక కేరళలో గెలవకపోతే. గెలిచింది అని అంటే అక్కడ మరొక ఐదేళ్ళు అధికారంలో ఉంటుంది కాబట్టి అమిత్ షా కోరిక నెరవేరకపోవచ్చు. కానీ యూడిఎఫ్ కేరళలో గెలవకపోతే అమిత్ షా కోరిక నెరవేరటానికి దగ్గరలోనే సమయం ఉన్నట్టుగా మనం భావించాల్సిందే.